హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈరోజు మేము యోబు గ్రంథము 3వ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా నాయన, 3వ అధ్యాయంలో నుంచి మీరు మాతో మాట్లాడండి. యోబు జీవితంలో జరిగిన సంఘటనల గురించి, యోబు జీవితంలో నుంచి కొన్ని ఆత్మీయ పాఠాలు మేము నేర్చుకోవటానికి సహాయం చేయమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, యోబు గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనం నుండి దేవుని లేఖనాన్ని వచనం వెంబడి వచ్చిన ధ్యానం చేద్దాం. ఆ తరువాత యోబు మాట్లాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినమును శపించెను. యోబు ఇలాగు అనెను: నా తల్లి గర్భద్వారములను అది మూయనందుకును, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకును నేను పుట్టిన దినము లేకపోవునుగాక. మగపిల్ల పుట్టినని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక. ఆ దినము అంధకారమగునుగాక. పైనుండి దేవుడు దాన్ని ఎంచకుండునుగాక. వెలుగు దాని మీద ప్రకాశింపకుండునుగాక. చీకటియు గాఢాంధకారమును మరలా దానిని తమ యొద్దకు తీసుకొనుగాక. మేఘము దానిని కమ్మునుగాక. పగలను కమ్మునట్టి అంధకారము దానిని బెదిరించునుగాక. ప్రియ దేవుని పిల్లారా, ఈ 6 వచనాల్లో మనం చూస్తే దేవుడు మరి యోబు గారు మరి ఎంత శ్రమను అనుభవిస్తూ ఉన్నాడో అంతటి వరకు, మరి తన స్నేహితులు తన దగ్గరికి వచ్చేంత వరకు తన నోరు మెదపనటువంటి యోబు అప్పటికి కొన్ని నెలలుగా ఆ బాధను అనుభవిస్తున్నటువంటి యోబు మరి స్నేహితులు వచ్చి తన బాధను చూసి వారి వారి అభిప్రాయాలను తెలియచేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు యోబు మాట్లాడటం మొదలుపెట్టాడు. మాట్లాడటం మొదలు పెడుతూనే తాను పుట్టిన దినాన్ని తనకు తానే శపిస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, మరి ఈ 3వ అధ్యాయం నుండి మరి 31వ అధ్యాయం వరకు యోబు బాధల గురించి, యోబు అతని స్నేహితులు పలికిన మాటలు మనకు కనపడతా ఉన్నాయి. యోబు మాట్లాడుతూ అంటున్నాడు కదా, నా తల్లి గర్భద్వారములను అది ఎందుకు మూయలేదు? నా నేత్రములకు ఆ బాధను ఎందుకు మరుగు చేయలేదు? మరి నేను పుట్టిన దినము లేకపోతే బావుండును అని ఆయన మాట్లాడుతున్నటువంటి సందర్భము ఈ 6 వచనాల్లో మనకు కనపడతా ఉంది. నేను పుట్టానని ఒకడు చెప్పినటువంటి మరి ఆ దినము లేకపోవునుగాక, అది అంధకారమైపోవునుగాక అని చెప్పి తాను పుట్టిన దినాన్ని, మరి తాను చూచిన ఈ భూమిని గురించి ఆయన మరి మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. మరి అట్లాంటి దినము ఒకటి లేకపోయి ఉంటే బాగుండేది అని తను అంటూ, మరి పగలును కమ్మినట్టి అంధకారము దాన్ని బెదిరించినట్లయితే బాగుండునేమో అని తన యొక్క బాధను, తన అంతర్లీనంగా అప్పటి వరకు ఉన్నటువంటి తన వేదనను చెప్తున్నటువంటి సందర్భము. మరి 6వ వచనం, అంధకారము ఆ రాత్రిని పట్టుకొనుగాక, సంవత్సరపు దినములలో నేనొక దానిని అని అది హర్షింపకుండునుగాక, మరి మానవుల సంఖ్యలో అది చేరకుండునుగాక, ఆ రాత్రి ఎవడనో జననము కాకపోవునుగాక, దానిలో ఏ ఉత్సాహధ్వని పుట్టకుండునుగాక, దినములో అశుభ దినములను చెప్పువారు దానిని శపించుదురుగాక, భుజంగమును రేపుటకు నేర్పుగలవారు దానిని శపించుదురుగాక. ఇందులో సంధ్యవేళను ప్రకాశించు నక్షత్రములకు అంధకారము కమ్మునుగాక, వెలుగు కొరకు అది ఎదురు చూడగా వెలుగు లేకపోవునుగాక, అది వేకువ కనురెప్పలను చూడకుండునుగాక. పుట్టుకలోనే నేనేలా చావకపోతిని, గర్భము నుండి బయలుదేరగానే నేనేలా ప్రాణము విడకపోతిని, మోకాళ్ల మీద నన్నేలా ఉంచుకొనిరి, నేనేలా స్తనములను కుడిచి తిని, లేని ఎడల నేనిప్పుడు పండుకొని నిమ్మళించియుందును, నేను నిద్రించియుందును, నాకు విశ్రాంతి కలిగియుండును. తమ కొరకు బీడు భూముల యందు భవనములు కట్టించుకొనిన భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మళించియుందును. బంగారము సంపాదించి తమ ఇండ్లను వెండితో నింపుకొనిన అధిపతులతో నిద్రించి విశ్రమించియుందును. అకాల సంభవమై కంటబడకయున్న పిండము వంటి వాడనై లేకపోయియుందును. వెలుగు చూడని బిడ్డల వలె లేకపోయి ఉందును. అక్కడ దుర్మార్గులు ఇక శ్రమపరచరు. బలహీనులై అలసిన వారు విశ్రాంతి నొందుదురు. బంధింపబడిన వారు కార్యనియామకుల శబ్దము వెనుక ఏకముగా కూడి విశ్రమించుదురు. అల్పులేమి ఘనులేమి అందరూ అచ్చట ఉన్నారు. దాసులు తమ యజమానుల వశము నుండి తప్పించుకొని స్వతంత్రులై ఉన్నారు. దుర్దశలోనున్న వారికి వెలుగియ్యబడుట ఎలా?
దుఃఖాక్రాంతులైన వారికి జీవమీయబడుట ఎలా? వారు మరణము అపేక్షింతురు. దాచబడిన ధనము కొరకైనట్టు దానిని కొనుగొనుటకై వారు లోతుగా త్రవ్వుచున్నారు గాని అది వారికి దొరకకయున్నది. సమాధికి చేరినప్పుడు వారు హర్షించి బహుగా సంతోషించెదరు. మరుగుపడిన మార్గము గల వానికిని దేవుడు చుట్టే కంచె వేసిన వానికిని వెలుగు ఇయ్యబడనేలా? భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది, నా మొర్రలు నీళ్లవలె ప్రవహించుచున్నవి. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అది నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది అని యోబు ఈ రీతిగా తన యొక్క దేహంలో ఉన్నటువంటి, తన మనస్సులో ఉన్నటువంటి, తన ఆత్మలో ఉన్నటువంటి మరి సమస్తాన్ని కూడా ఇక్కడ మరి మాట్లాడుతూ తన హృదయ వేదనను గురించి మరి చెప్తూ ఉన్నప్పుడు మరి తన వేదన, తన దుఃఖాన్ని ఆపుకోలేక దేవుడు వ్యక్తపరిచినటువంటి తన వ్యక్తీకరణ అంతా కూడా ఈ యొక్క 3వ అధ్యాయంలో మనం చూడవచ్చు. ప్రియదేవుని పిల్లారా, మరి ఇక్కడ నుండి 31వ అధ్యాయం వరకు కూడా యోబు బాధల గురించి అతని స్నేహితులు పలికిన మాటలు మనకు కనబడతా ఉన్నాయి. మరి అతనికి అలాంటి విపత్తు ఎందుకు కలిగిందో అన్న సమస్యకు సమాధానాన్ని ఎవరికి వారు ఆలోచిస్తూ ఎవరి మనసులో ఉన్నటువంటి ఆలోచనను వారు మరి వ్యక్తపరిచినటువంటి సంభాషణ ఈ 3వ అధ్యాయం నుండి మనకు కనపడుతూ ఉంది. ఈ 3వ అధ్యాయంలో యోబు ఈ సంభాషణను ప్రారంభించాడు. చాలా కాలంగా అతడు ఎడతెగని వేదన అనుభవిస్తూ తన బాధల గురించి తలపోస్తూ ఉన్నాడు. దేవుడు ఎందుకు నన్ను ఇలా చేశాడు? నేను చేసిన దోషం ఏమిటి? నాకు మిగిలినది ఇంకేముంది? బ్రతకడం కంటే మరణం మేలు కదా అని, అసలు నేను పుట్టకుండా ఉంటేనే అది ఎంతో మంచిది. మరి ఇలాంటి ప్రశ్నలు అతని మనస్సును వేధిస్తూ ఉన్నప్పుడు, అతని ఆత్మను కృంగదీస్తూ ఉన్నప్పుడు, అసలు ఏం జరిగిందో ఏమి అంతుపట్టని పరిస్థితుల్లో తన సమస్యల్లో దేనికి జవాబు దొరకనప్పుడు యోబు మాట్లాడినటువంటి తన అంతర్గతమైనటువంటి మాటలు ఇక్కడ మనకు కనపడతా ఉన్నాయి. ప్రియదైన పిల్లరా, ఆలోచన చేస్తే మరి సాతాను దేవుడు మరి అతని గురించి మాట్లాడుకున్నటువంటి ఆ పరలోకంలో వారు మాట్లాడుకున్న మాటల గురించి యోబుకు ఏమీ కూడా తెలియదు.
ప్రియదేవుని పిల్లారా, మరి ఏమీ తెలియకపోయినా మరి యోబు మరి స్నేహితులు అతనికి ఏ విధమైనటువంటి ఓదార్పును కానీ ఆదరణ కానీ కలిగించినప్పుడు, దేవుడే మౌనం వహించినప్పుడు ప్రియ దేవుని పిల్లారా, ఎవరు యోబును ఓదారుస్తారు? ఎవరు యోబుకు ఆదరణ కలిగిస్తారు? ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున మనకి మరి క్రీస్తు ప్రభుల వారు మరి సిలువలో తన రక్తాన్ని ధారపోసి అనేక వాగ్దానాలను మనకు ఇచ్చి వెళ్ళారు. కానీ యోబు దినాలలో అలాంటి వాగ్దానాలు ఏవి కూడా మరి ఆయనకు లభించలేదు కదూ. మరి అప్పుడప్పుడే మరి సత్యాన్ని ప్రజలకు తెలియచేసేటువంటి దినాల్లో యోబు జీవించాడు. ఆ దినాల్లోనే ఆయన యథార్థవంతుడిగా, న్యాయవంతుడిగా, దేవుని యందు భయభక్తులు నిలిపినవాడిగా మరి కనబడ్డాడు. ప్రియ దేవుని పిల్లారా, మరి ఈనాటి వాగ్దానాలు ఏవి కూడా యోబు గారికి మరి లభించి ఉండినటువంటివి కావు. కాబట్టి మరి ఎలాంటి వాగ్దానాలు దేవుడు మనకిచ్చాడు? యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనంలో క్రీస్తు ప్రభుల వారన్న మాట, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానము ఆనాటి దినాన్న యోబుకు ఎవరిచ్చారు? అసలు ఈ వాగ్దానం అప్పటికి ఇయ్యబడి ఉండలేదు. ఒకవేళ ఈ వాగ్దానమే ఇచ్చి ఉంటే యోబు అంతటి శ్రమను కూడా, తన అంతర్లీనంగా ఉన్నటువంటి తన బాధను కూడా వ్యర్థపరచకుండా సంతోషంగా అనుభవించేవాడేమో. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లారా, ఇట్లాంటి మరి వాగ్దానాలు ఆ దినాన యోబుకు లభించలేదు. కాబట్టి మరి ప్రియ దేవుని పిల్లారా, దేవుడు మానవ చరిత్రలో మరి ఇంతటి గొప్ప వాగ్దానాలను ఎందుకు ఉంచాడో తెలుసా? నీకు శ్రమ కలిగినప్పుడు నిన్ను వేదనల నుండి పైకి లేపడానికి, ఈ శ్రమల నుండి నిన్ను పైకెత్తడానికి ఆయన ఈ వాగ్దానాలను ఇచ్చాడు. ఎప్పుడైనా గ్రహించావా? కాబట్టి దేవుని గ్రంథంలో రాయబడిన ప్రతి వాగ్దానము నిన్ను శ్రమల నుండి, బాధల నుండి పైకి లేవనెత్తుతుందని మరి నీవు ఎప్పుడైనా గ్రహించావా ప్రియ దేవుని పిల్లలారా? కాబట్టి మరి అందుకనే మరి యోబు మరి ఇలాంటి వెల్లడింపు మరి యోబు దినాలలో లేనప్పుడు, అప్పుడప్పుడే ఆరంభమవుతున్నటువంటి ఆ రోజుల్లో యోబు జీవించాడు కదూ. యోబుకు తానున్న పరిస్థితుల్లో గ్రహింపును, ప్రోత్సాహాన్ని ఇచ్చే దేవుని వాగ్దానం ఏమిటి, వాగ్దానం ఏమీ కూడా లేకపోయినప్పుడు మరి తన జీవితంలో ఆ భయంకరమైన పరిస్థితుల్లో ఆయన మాట్లాడిన సంభాషణ ఇక్కడ మనం చూడవచ్చు. జరిగినదేమిటో అర్థం చేసుకునేందుకు అతనికి ఉన్నదలా తన సొంత ఆలోచనలే కానీ అవి అతనికి ఎలాంటి ఆదరణను ఇవ్వలేకపోయాయి ఈ సంభాషణను మనం ధ్యానం చేసినప్పుడు. ఎందుకంటే జరిగిన విషయం ఏ తర్కానికి ఆలోచనలు తన్నుకు వస్తాయి. యోబు అన్న మాటల గురించి కఠినమైన అభిప్రాయం ఏర్పరచకూడదు. సహించలేనంతగా శరీరము మనస్సు గాయపడిన మనిషి, మరి అట్లాంటి మనిషి నోట నుండి వెలువడే మాటలే ఈ అధ్యాయంలో కనపడతా ఉన్నాయి. కాబట్టి ప్రియదేని పిల్లారా, దీని విషయము యోబు సొంత అభిప్రాయాన్ని మనము మరి ఇక్కడ మరి యోబు తన సొంత అభిప్రాయాన్ని మరి వెళ్ళబుచ్చినట్లుగా మనం ఇక్కడ చూడవచ్చు. యోబు భూమి అంతటిలోనికి నీతి న్యాయాల విషయంలో సాటి లేనివాడు. మరి ఇది దేవుడు అన్న మాటే. దేవుడే యోబు గురించి సాక్ష్యం ఇచ్చిన మాట. ఈ భూమి అంతటిలో కూడా నీతి న్యాయాల విషయంలోనూ భయభక్తుల విషయంలోనూ ఆయనకు ఆయనే సాటి అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. యోబు 2వ అధ్యాయం 3వ వచనంలో మరి ఇది కనపడుతుంది. మనలో ఎవరమైనా ఆ పరిస్థితుల్లో ఉంటే అంతకన్నా యోగ్యంగా ప్రవర్తించేవారము, మాట్లాడేవారము కాదేమో. bible ద్వారా దేవుని సర్వసత్యాన్ని గ్రహించిన ఒక విశ్వాసి అయితే ఎలాంటి బాధ విపత్తులు ఎదురైనప్పుడు యోబు మాట్లాడినట్లుగా మాట్లాడకూడదు. దేవుడు వెల్లడించిన సత్యం యోబుకు ఎంత తక్కువ తెలుసో మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఈ 3వ అధ్యాయంలో యోబు తన పుట్టిన దినాన్ని శపిస్తూ ఉన్నాడు. తాను పుట్టకపోతేనే అది మేలుగా ఆయన ఎంచుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన అంతటి శ్రమలో ఉన్నాడు, అంతటి బాధలో ఉన్నాడు. అంతటి బాధలో తాను అనుకుంటా ఉన్నాడు, నేను ఏదైతే మరి వస్తుందని నేను భయపడ్డానో, ఏదైతే నాకు సంభవిస్తుందని నేను భయపడ్డానో, ఏది వస్తుందని నేను బహుగా మరి వణికి ఉన్నానో అదే నాకు సంభవిస్తూ ఉంది. నాకు భీతి పుట్టించినదే నా మీదకి వస్తూ ఉందని తన యొక్క మరి తనలో ఉన్నటువంటి మరి అంతర్లీనంగా ఉన్నటువంటి తన బాధను, తన యొక్క వేదనను ఇక్కడ మరి వెళ్ళబుచ్చుకుంటున్నట్లుగా మనం చూడవచ్చు. ప్రియదేని పిల్లరా, యోబు పలికినటువంటి మాటలలో మరి స్నేహితులు ఆలకిస్తూ ఉన్నారు. వారు మరి యోబు ఏ రీతిగా మాట్లాడాడు, మరి తాను పుట్టిన దినాన్ని మరి తాను మరి శపించుకుంటూ ఉన్నప్పుడు ఆ దినం అనేటువంటిది ఒకటి లేకపోవటమే మంచిది అని యోబు మాట్లాడిన సందర్భము. మరి 11వ వచనంలో, పుట్టుకలోనే నేను ఎలా చావకపోతిని, గర్భము నుండి బయలుదేరగానే నేను ఎలా ప్రాణం విడకపోతునని ఎంతటి మరి వేదనకరమైనటువంటి మాటలు యోబు గారు ఇక్కడ మాట్లాడారు. ప్రియదేని పిల్లారా, యోబు భక్తుడు ఎంతటి యథార్థవంతుడు, దేవుని యందు నిలిచి ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇక్కడ కొంచెము మరి తన యొక్క మరి హృదయంలో ఉన్నటువంటి బాధను వ్యక్తపరుస్తున్నటువంటి సందర్భము ఇక్కడ కనపడతా ఉంది. మరి 20వ వచనములో ఆయన అంటున్నాడు కదా, దుర్దశలోనున్న వారికి వెలిగియబడుట ఎలా, దుఃఖాక్రాంతులైన వారికి జీవమీయబడుట ఎలా. అంటే దేవుని మరి యోబు గారి యొక్క ఉద్దేశం ఏమిటి? యోబు వేసినటువంటి ప్రశ్న మానవ చరిత్ర ఆరంభాల నుంచి మనుషులను కలతపెడతా ఉంది. మరి దుర్దశలో ఉన్నవాడికి వెలుగెందుకు ఇక? వాడు ఎలాగో దుర్దశలో ఉన్నాడు కదూ. దుఃఖాక్రాంతులు అంటే దుఃఖంలో ఉన్నవాడికి జీవం ఎందుకు? వాడు దుఃఖంలో ఉన్నాడు కాబట్టి వాడి జీవాన్ని తీసివేస్తే బాగుండు అనేటువంటి ప్రశ్న మరి మానవ జీవిత చరిత్ర ఆరంభం నుండి కూడా మనుషులను కలవరపెడతా ఉంది. ప్రశ్న ఏమిటంటే, జీవితం బాధలతో నిండి ఒక ఆశాభావం కానీ గమ్యం కానీ లేనప్పుడు బ్రతికి ప్రయోజనం ఏమిటి అని యోబు ఇక్కడ అంటున్న సందర్భము. అవును కాదు? మరి ఏ విధమైనటువంటి మరి ఆశ కానీ గమ్యం కానీ లేని బ్రతుకు అది ఒక బ్రతుకేనా అని యోబు మాట్లాడుతున్న సందర్భం. యోబుకైతే జీవితం అనవసరంగా అసాధ్యంగా మరి అయిపోయిందని యోబు భావిస్తూ ఉన్నాడు. మరి ప్రియదేని పిల్లారా, ఇంతటి వేదన కలిగినటువంటి వ్యక్తి తన జీవితంలో సంభవించిన దానిని మరి నేను ఒకడిని ఒకవేళ పుట్టి ఉండకపోతే ఇది సంభవించేది కాదు అని, మరి ఏది వస్తుందని నేను భయపడ్డానో అదే నా మీదకి వస్తుందని మరి యోబు భక్తుడు మరి మాట్లాడినటువంటి సంభాషణ ఇక్కడ మనం చూడవచ్చు. ప్రియదేని పిల్లారా, మరి ఈ యొక్క మరి యోబు మాట్లాడిన ఈ మొదటి సంభాషణను అంతటిని కూడా మనం బేరీజు వేస్తే మాట్లాడితే మనం చూస్తే ఒక విశ్వాసి మరి ఒక విశ్వాసిలో మిగిలిన స్వనీతి, గొప్పలు చెప్పుకోవడం, విలాసవంతమైన జీవన విధానాలపై మరి ఇవి దెబ్బతీస్తాయి. విశ్వాసిలో బద్ధకాన్ని వదలగొట్టి అంతరంగ పరిశోధన, ఆలోచన, ప్రార్థనలకు అతన్ని పురుకొల్పేటువంటి ఆ సందర్భాలు మరి రేకెత్తాలి. కానీ ఇలా తన అంతర్లీనంగా ఉన్నటువంటి బాధను, వేదనను మరి వ్యక్తపరచకూడదు.
మరి అనేకమైనటువంటి క్రీస్తు బిడ్డలు, క్రీస్తు పడ్డ బాధలు మనకు మరింత అర్థాన్ని, మరి సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. క్రీస్తు మన కొరకు ఎంతటి శ్రమను అనుభవించాడు. ఆయన పొందిన శ్రమ కంటే నీకు సంభవించిన శ్రమ పెద్దదేమి కాదు అని మనం గుర్తించుకోవాలి. కాబట్టి ఈ రీతిగా మరి యోబు మరి 3వ అధ్యాయంలో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. యోబు మాట్లాడినటువంటి మరి ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదే నాకు సంభవించుచున్నదన్న మాటలో మరి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? మరి ఆస్తి, సంతానం, ఆరోగ్యం హఠాత్తుగా నాశనం అవడం గురించి యోబు మాట్లాడటం లేదు. కానీ మరి మరి అది దేవుని సహనాన్ని పూర్తిగా కోల్పోతానని, దేవుని ముఖకాంతికి ఒకవేళ నేను దూరమైపోతానేమోనని ఆయన అంటున్నాడే తప్ప మరి ఆపద సంభవించిందని మరి నిరాశ నిస్పృహలతో మాట్లాడిన మాటలు కావని మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి స్థితిలో యోబు లాంటి మనిషికి ఇది నిజంగా భయం గొలిపే ఆలోచనే. ఇప్పుడు అది నెరవేరుతున్నదేమోనని యోబు బాధపడుతూ ఉన్నాడు. తన బాధను ఈ రీతిగా వెల్లడిపరిచి ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మరి నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నదని యోబు తన సంభాషణను ముగించాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఎవరికైనా మానవ జీవితంలో మరి ఘోరమైనటువంటి మరి భయంకరమైనటువంటి మరణశైపి ఉన్నప్పుడు తనలో ఉన్నటువంటి దుఃఖము, వేదన ఎంత భయంకరంగా ఉంటుందో మరి యోబు గారు మాటలలో మరి సంభాషణలో ఆయన మాట్లాడిన ఆరంభించిన సంభాషణలో మనం చూడవచ్చు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, యోబు అంతటి మరి యథార్థవంతుడే, మరి అంతటి శ్రమ అనుభవించిన అప్పటికి కొన్ని నెలల నుండి ఆ శ్రమను బాధను అనుభవిస్తూ ఉన్న అప్పటికీ కూడా ఆయన దేవునిలో నిలిచి ఉన్నాడు. తన యథార్థతను వదలలేదు. తన మాటలలో కానీ, తాను చేసిన సంభాషణలలో కానీ, తాను వ్యక్తీకరించిన వ్యక్తీకరణలో కానీ మరి దేవుడు ఎక్కడ కూడా తప్పును పట్టుకున్న సందర్భాన్ని మనము చూడము. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఈ 3వ అధ్యాయంలో మరి యోబు జీవితంలో సంభవించిన సంభవాలను గురించి ఆయన ఆత్మలో తన మనస్సులో ఉన్నటువంటి అప్పటి వరకు అంతర్లీనంగా ఉన్నటువంటి తన భావాన్నంతటిని తన స్నేహితుల ముందు వ్యక్తపరిచిన సందర్భము. ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన.
నాయన 3వ అధ్యాయంలో యోబు మాట్లాడుతూ తను పుట్టిన దినాన్ని శపించుకుంటూ ఉన్నాడు నాయన. ఎందుకంటే తన జీవితంలో సంభవించిన ఆ భయంకర విపత్తు నుండి తనను కాపాడటానికి ఆయనకు నీవిచ్చిన వాగ్దానాలు అప్పటికి యోబుకు లభించకపోవడమే. ఒకవేళ ఆ వాగ్దానాలు లభించి ఉంటే నాయన ఇదిగో నీ యందు నిలిచి ఉండేవాడు, ఎంతటి శ్రమనైనా భరించేవాడు. అయినప్పటికీ కూడా తన సంభాషణలో కానీ తన మాటల్లో కానీ తను వ్యక్తీకరించినటువంటి దేనిలో కూడా నాయన నిన్ను తక్కువ చేసి ఆయన మాట్లాడలేదు నాయన. ఒకవేళ ఈ 3వ అధ్యాయంలో నాయన కొద్దిగా నాయన నీ యొక్క చిత్తాన్ని, నీ యొక్క ఉద్దేశాన్ని ఒకవేళ ఆయన తప్పుగా మాట్లాడి ఉంటే నీవు ఆయన క్షమించేవాడు కాదు. కానీ తన జీవితంలో ఎప్పుడు కూడా తన మనస్సులో కానీ తన తలంపుల్లో కానీ తన అంతర్లీనంగా ఉన్నటువంటి మరి స్వభావంలో కానీ ఏ విధమైనటువంటి దోషాన్ని ఉంచుకోలేదు. అంతటి గొప్ప భక్తుడు నాయన యోబు గారు. ఆయన జీవితంలో నుండి మేము నేర్చుకోవాల్సినటువంటిది, శ్రమ వచ్చినప్పుడు మరి దేవుని నిందించడం కాదు కానీ తనను తానే నిందించుకొని తాను నీతిమంతుడిగా మరి ఎంచుకున్న ఈ రీతిగానైనా మాలో కూడానైనా అలాంటి నీతిని, అలాంటి భక్తిని మేము పొందుకున్న వారమై మీలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, ఈరోజు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.